నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండు కనిగిరి నియోజకవర్గానికి సంబంధించిన ల్యాండు. ఇక ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పది ఎకరాల భూమి. ఈ పది ఎకరాల పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ల్యాండ్ మొత్తం కూడా ఇలాగే ఉంటుందండి. అలాగే నాలుగు వైపుల గట్లు చక్కగా ఉంటాయి. ల్యాండ్ మొత్తము ప్లెయిన్గా ఉంటుంది. ఇందులో ఎటువంటి బోర్లు అయితే లేవు. బోర్లు వేసుకుంటే నీరైతే పడే అవకాశం ఉంది. ఎందుకంటే పక్కనే బోర్లతో ఉన్నటువంటి పొలము ఈ పొలం పక్కనే ఉంది. ఇక ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి రెండు కిలోమీటర్లు హైవేలో నుంచి తార్ రోడ్ అండి. ఆ తార్ రోడ్లో నుంచి ల్యాండ్లోకి ఇరవై అడుగుల రోడ్లు తీసుకున్నారు. ఇక తార్ రోడ్లో నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర పది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోండి.